ఈ కోళ్ళు చూడు ఎంత ఉన్నాయా.
నా ఫ్రెండ్.
హలో అండి అందరికీ, welcome to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి కూర్గ్లో మేము ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళామని చెప్పాను కదా, అందులో ఇదొకటి కూర్గ్లోని నిసర్గధామ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈరోజైతే మేము అక్కడికైతే వచ్చేసాము. నిజంగా ఇక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చాలా బాగుందండి. అంటే మనం మన వెహికల్ బయట పార్క్ చేసుకుని ఎంట్రన్స్ టికెట్ అనేది తీసుకుని ఇంకా లోపలికైతే ఎంటర్ అవ్వాలి.
అరే మొత్తం చెయ్యి అతికిపోయింది రైట్.
ఇది వచ్చేసి ఎంట్రన్స్.
ఎలా అంటే మళ్ళీ అడిగాము కానీ
ఇక్కడ ఒక బ్రిడ్జ్ టైప్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని క్రాస్ చేసుకుంటూ మనం లోపలికి అనేది వెళ్ళాలి. నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా చాలా బాగుంటుందండి. అంటే నిజంగా ఎప్పుడు చూడనివి కూడా మనం కొత్తగా వెరైటీగా చూస్తాం అన్నమాట. సో నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇంకైతే ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇట్లా బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ మొత్తం అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళేదేనండి. మనం ఏమి వెహికల్స్ మీద తిరిగి చూసేదేమి ఉండదు. మనం స్వయంగా కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళి మొత్తం అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. సో ఇప్పుడైతే ఇంకా బ్రిడ్జ్ మీదకి ఎంటర్ అయ్యాము. ఇది ఒక రివర్ మీద ఉంటుందండి బ్రిడ్జ్. లోపలికి వెళ్ళిన తర్వాత పార్క్ టైప్ ఉంటుంది మొత్తం కూడా. మనం హైదరాబాద్లో జూ ఎట్లా అయితే తిరుగుతామో సో అక్కడ కొన్ని వెహికల్స్ ఉంటాయి తిరగడానికి అవైలబుల్గా, బట్ ఇక్కడ అలా ఏముండదు. మొత్తం అంతా కూడా మొత్తం వాక్ చేసుకుంటూ మనకు నచ్చిందంతా చూడొచ్చు చక్కగా. ఇంకా రెస్ట్ తీసుకోవడానికి కొన్ని కొన్ని స్పాట్స్ ఉంటాయి. అవి కూడా చాలా యూనిక్గా డిజైన్ చేసి చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇంక వీడియో అయితే కంటిన్యూస్గా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది బాగా నచ్చుతుంది. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరి చూసిన వీడియో మీకు నచ్చిందా లేదనేది మీ లైక్ రూపంలో తెలియజేయండి. అండ్ చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడైతే ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత చిన్న టెంపుల్ టైప్ ఉంటుంది. టెంపుల్లో అందరూ కూడా మంచిగా దండం పెట్టుకుని చిన్న బొట్టు అనేది పెట్టుకుని వెళ్తున్నారు. మేమైతే పెట్టుకోలేదు. సో ఇప్పుడైతే ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇట్లా యారో మార్క్స్తో బోర్డ్స్ ఉంటాయి. అంటే ఏ పక్క నుంచి వెళ్తే ఏమొస్తుందని చెప్పేసి ఈజీ వేస్లో వెళ్ళొచ్చు అన్నమాట. సో నిజంగా చాలా చాలా బాగుందండి. అంటే చెట్లతో మొత్తం అంతా కూడా గ్రీనరీతో మంచిగా నీడగా ఉండి ఇవన్నీ కూడా బ్యాంబూ ట్రీస్తో భలే డిజైన్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ కొన్ని మనకి హోటల్ అనేది ఇంకా బోటింగ్ అనేది కూడా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ మేము వెళ్ళిన రోజుని బోటింగ్ అనేది క్లోజ్లో ఉంది. హోటల్ అనేది కొంచెం ఓపెన్ ఉంది. అంటే మనం ఏమైనా కొనుక్కోవాలి, వాటర్ బాటిల్స్ ఏమైనా తీసుకోవాలంటే షాప్ అనేది ఓపెన్లో ఉంది. సో అయితే ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, ఏమేమి చూసాము, ఏమేమి ఉన్నాయి మీకు కూడా చూపించాలి కదా మరి. సో అందుకని రాము గారు వీడియో అనేది షూట్ చేశారు. సో ఇప్పుడైతే మొత్తం ఫుల్ వీడియో చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒక ప్లేస్కి అయితే వెళ్ళాం, నిజంగా సూపర్ ఉంటుంది. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. అంటే వీళ్ళు ట్రైబల్ పీపుల్, ఒక టైప్ ఆఫ్ వాళ్ళు. బట్ వీళ్ళు రియలిస్టిక్గా ఎంత బాగా డిజైన్ చేశారు అంటే నిజంగా దూరం నుంచి చూస్తే నిజంగా మనుషులా అనిపించింది. సో దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. నిజంగా ఎంత రియలిస్టిక్గా నిజంగా ఉండే పర్సన్స్ ఎట్లా ఉంటారో అలానే ఉంది. నిజంగా అన్నింటికన్నా నాకు బాగా నచ్చింది. అక్కడ చిన్న బాబు వాష్ చేసుకుంటున్నాడు చూడండి, అది భలే అనిపించింది నాకు. నిజంగా ఎంత బాగా డిజైన్ చేసి ఎంత బాగా వీటిని ఎంత అద్భుతంగా చేశారు నిజంగా అనిపించింది. అంటే ఒక పల్లెటూరులో ఒక ఫ్యామిలీ మొత్తం సర్వైవ్ అయితే వాళ్ళంతా కూడా ఎట్లా ఉంటారు అని చెప్పి మన కళ్ళకు కట్టినట్టు చాలా బాగా చూపించారు. నిజంగా నాకు ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది.
The limit he will be able to spare some money. So earlier what he was thinking was he will get some money, limit will be released and he will uh, get some money, so he will earn more. That's why he gave a date of M S C M S C M S C പഠിച്ചത്.
ఇప్పుడైతే ఇంకా నిసర్గధామ్లో ఉండే బర్డ్స్ పార్క్కి అయితే వచ్చామండి.
వెళ్ళారు, దీంట్లోనే ఉన్నారంట. డన్.
ఇది వచ్చేసి ఎంట్రన్స్. లోపలికి వెళ్ళాలి అంటే కంపల్సరిగా ఎంట్రన్స్ టికెట్ అనేది తీసుకుని లోపలికి వెళ్ళాలి. నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుందండి. అంటే కొన్ని రకరకాల పక్షులు, రకరకాల కోళ్ళు, రకరకాల జంతువులు, రకరకాల పిట్టలు, సో ఇలాగ కొన్ని వేరియేషన్స్ టైప్ ఆఫ్ ఎనిమల్స్ అవి ఉన్నాయి. సారీ, ఎనిమల్స్ అవి బర్డ్స్ అవి ఉన్నాయి. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ కొన్ని పిక్స్ కూడా తీసుకోవచ్చు. బట్ మనము వాటిని మన చేతి మీదకి లేదా మనం భుజం మీదకి ఎక్కించుకుని తీసుకోవాలంటే eighty rupees, fifty rupees, seventy rupees అట్లా ఛార్జెస్ ఉన్నాయి ఓన్లీ పిక్కి.
ఒక ఫోటో తీసుకోవడానికి. అండ్ వాటికి మనం ఫీడ్ చేయాలి అంటే దానికి ఒక ఛార్జ్ ఉంది. అంటే చిన్న బర్డ్స్కి అయితే ఇంక్లూడింగ్ మన టికెట్లో వస్తుంది. పెద్ద పెద్ద వాటికి ఫుడ్ ఫీడ్ చేయాలి అంటే కంపల్సరీగా అక్కడ మనం ఫీడ్ని పర్చేస్ చేసుకుని మనం వాటికి తినిపించవచ్చు.
అటు
సో అట్లా నిజంగా చాలా చాలా బాగుంది. దీంతో పిక్ తీసుకోవాలంటే eighty rupees or fifty rupees ఏమో ఉంది ఛార్జ్. సో ఇంకా పిల్లలతో వెళ్ళిన తర్వాత అవన్నీ కామన్ కదండి, ఇంకా ఫొటోస్ అంటారు అవి అంటారు. ఇంకా అవన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకున్నాము, కొన్ని కొన్ని తీసుకోలేదు. సో వీడియో తీసుకుంటున్నాం కదని చెప్పి ఇవి నాలుగు రకాలపు లిజర్డ్స్ నిజంగా చాలా కలర్స్ బాగున్నాయండి అవి. ఇంక ఇది వచ్చేసి ఊసరవెల్లి టైప్ ఉంది, బట్ ఊసరవెల్లి కాదు. నిజంగా పెద్దవి మన సైడ్ తొండ అంటాము, బల్లి అంటాము. సో ఆ టైప్ ఆఫ్ పెద్ద పెద్దవి. వీటికి కూడా మనము ఫీడ్ చేయొచ్చు. అంటే మనం ఆ ఫీడ్ కొనుక్కొని వాటికి తినిపించేలాగా, లేదా మన బాడీ మీద మన హ్యాండ్ మీద కూర్చోబెట్టుకుని ఫోటో తీపించుకోవాలి అంటే కంపల్సరీ ఎయిటీ రూపీస్ పర్ హెడ్కి, ఒక మనిషికి ఫోటోకి ఎనభై రూపాయలు మనం పే చేసి మనం ఫోటో అనేది తీసుకోవచ్చు.
బల్లి చూడు అక్క ఎంత ఉందో. ఉమ్, ఉమ్, ఉమ్హు.
ఇంకా వీటికి కూడా సేమ్ అంతే కాస్ట్ ఉంది. నిజంగా ఇవి భలే క్యూట్ అనిపించినాయి అండి. చక్కగా రెండు జంట ఇది భలే ఉంటాయి ఇవి రెండు కూడా, చూసిందని చెప్పి చూడాలనిపిస్తుంది. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మంచి మంచి బర్డ్స్, చిన్న చిన్న బర్డ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి అయితే కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి. అన్నీ ఒకటేసారి ఎగిరితే అన్నీ ఒకటేసారి వచ్చేస్తాయి. నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా బాతులు ఇవి. అండ్ ఇంకా అక్కడ ఆస్ట్రిచ్ కూడా ఉంది. నిజంగా రెండు ఆస్ట్రిచ్లు అండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే ఇవి.
అయ్యో.
వీటికి ఫీడ్ వేయడానికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. అంటే వాళ్ళు వేసేది ఏమీ లేదండి, రెండు ఒక కొత్తిమీర కట్టలో హాఫ్ కొత్తిమీర కట్ట అండ్ ఇంకా ఒకటి పిండి టైప్ ఉంది. ఆ రెండు మిక్స్ చేసి వాళ్ళ ట్రేలో వేసేస్తారు, మనం అది పట్టుకుని నుంచుంటమే. సో ఇది కూడా బాగా అనిపించింది. పాపం అవి మనుషులు వెళ్తూ ఎటు వెళ్తే అటే పాపం ఫుడ్ పెడతారేమో అని చెప్పి కూడా తిరిగితే ఆ రౌండ్ అది ఉంది కదండి, దాని ప్లేస్లోనే తిరుగుతూ ఉండేవి. నిజంగా చాలా బాగా అనిపించింది ఇవి కూడా. అంటే ఫస్ట్ టైం చూడడం ఇవి ఇంత దగ్గరగా. ఇది వచ్చేసి టర్కీ కోడి. అబ్సల్యూట్లీ ఇది అందరికీ తెలిసే ఉండి ఉండొచ్చు, మేబీ ఇళ్ళల్లో ఇంటి దగ్గర కూడా పెంచుకుంటారు. సో ఇంకా నార్మల్ కోళ్ళు అవి మనం హౌసెస్లో మెయింటైన్ చేస్తాం కదండి అవి. ఇంక ఇక్కడ వచ్చేసి లోపల ఈ వెరైటీది చాలా బాగా అనిపించింది, కలర్స్ కలర్స్గా. అంటే ఈ గేజ్లో ఉండడం వల్ల వీడియోలో కొంచెం క్యాప్చరింగ్ తక్కువ ఉందండి.
బట్ రియల్గా చూస్తే మంచిగా అనిపించినవి. ఇదైతే ఆదివారం వాటిని మనం కోసుకుని తినేస్తాం. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఇదండి. ఇది నిజంగా ఏదో టెడ్డీ బేర్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉన్నాయి ఇవి కోళ్ళు. నిజంగా ఎంత దాని బొచ్చుతో చాలా చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఈవెన్ దాని కాళ్ళ వరకు కూడా అవి ఆ బొచ్చుతో ఉన్నాయి. నిజంగా చాలా బాగా అనిపించింది, చాలా వెరైటీగా అనిపించింది ఫస్ట్ టైం చూడటం ఇది కూడా. అండ్ ఇంక ఇవి వచ్చేసి సిల్వర్ పేరు కూడా సరిగా చూపించేలా తీయలేదండి రాము గారు, వెంట వెంటనే తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్లీ ఇక్కడికైతే రీచ్ అయ్యాం మేము. నిజంగా ఇందులోకి వెళ్ళిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎంతసేపు టైం ఇందులోనే స్పెండ్ చేసామంటే అసలు చెప్పడానికి మాటలు లేవు. నిజంగా మనకు అక్కడ టికెట్ తీసుకున్నాం కదండి, వీటికి ఫీడింగ్ ఆ టికెట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. సో మనము ఆ ఐరన్ గేజ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీ పర్సన్ దగ్గర ఫీడ్ ఉంటుంది. ఆ ఫీడ్ మన హ్యాండ్స్లో వేయించుకోగానే చక్కగా మొత్తం ఒక పది పదిహేను బర్డ్స్ అనేది మన చేతుల మీదకి, మన భుజం మీదకి ఇంకా ఎట్లా పడితే అట్లా వస్తే నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే చాలాసేపు ఇక్కడే ఉండిపోయాం మేము, ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఎటు చూడలేదు అన్నట్టు వీటికి ఫీడ్ చేస్తూనే ఉన్నాము. చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ఉంది, అక్క వాళ్ళతో వెళ్ళినప్పుడు అటు సైడ్ ఇంకో గేజ్ ఉంది, అందులోకి వెళ్ళాము. ఆ వీడియోస్ ఇంకా బాగా తీసుకున్నాం, బట్ అన్ఫార్చునేట్లీ ఆ వీడియోస్ అక్క సెలవులు ఉండిపోయినాయి. అవి ఇప్పుడు తనని సెండ్ చేయమని అడిగినా తను బిజీ పర్సన్, ఇప్పుడు తను చేసే ఫ్రీ లేరు. సో అందుకని అవి మేబీ కుదిరితే ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. నిజంగా ఇవన్నీ కూడా ఎంత మంచిగా ఉన్నాయంటే ఫుడ్ వాటి ఫీడ్ మన హ్యాండ్లోకి వేయంగానే భలే వచ్చేసి భలే తింటున్నాయి అవి. నిజంగా చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఇంకా విక్కీ బాబు అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత వంగి వంగి చూస్తున్నాడు. అది ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అట్లా చేయకూడదురా, ఏముంది అక్కడ అంటే తాబేళ్ళు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు. సో అవి వాటిని ఎందుకు అట్లా క్లోజ్ చేసి ఉంచారు ఎందుకో తెలియదు. మళ్ళీ ఈ కోళ్ళు నచ్చి ఒకసారి చూద్దామని ఇటు వచ్చేసాము. ఇప్పుడు ఇంకా ఇటే ఎటు నుంచి వచ్చామో మళ్ళీ అటు నుంచే కదా బయటకు వెళ్ళాలి. సో బయటకు వెళ్తూ ఇంకా అక్కడే టైం చాలా స్పెండ్ చేసామండి. ఇంచుమించు ఒక టూ అవర్స్ మేము ఆ బస్ దగ్గరే టైం స్పెండ్ చేసాము. అటు వెళ్ళు ఇటు వెళ్ళు అత్తా ఇంకా వాటికి ఫీడ్ చేస్తూ నిజంగా చాలా బాగా అనిపించి చాలా బాగా ఎంజాయ్ చేసాము. నిజంగా పిల్లలతో వెళ్తే కనుక మంచిగా బాగా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే ఇవి మనకి ఎక్కడ కనిపించవు కదండి మన సైడు. ఇట్లా టూర్స్ వచ్చినప్పుడు ఎక్కడైనా అవైలబిలిటీ ఉంది చూడగలుగుతాం అన్నప్పుడు చూస్తే బెటర్ కదా. అంటే కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా. సో అట్లా ఇక్కడ ఇంకా ఆ ఆస్ట్రిచ్ వాటికి ఫీడ్ వేసినవి అక్కసెలలో ఉండిపోయినాయండి వీడియోస్. అంటే నేను అక్కసెలలో తీస్తాను, రాము గారు ఇవన్నీ వేరొక చోట ఉండడం వల్ల నేను కొన్ని అక్కసెలలో తీసుకున్నాను వీడియోస్, అవి తన సెలలో ఉండిపోయినాయి. సో ఇంక ఇప్పుడు దీనికి ఫీడ్ అయితే పెడుతున్నారు ఈయన. దానికి కొత్తిమీర పెడుతున్నారు ఫీడ్. అదేమో తినేస్తుందేమో ఏంటో అనుకున్నాం, బట్ అది తీరా చూస్తే కొత్తిమీర తింటుంది. సో ఇంకా ఇది కూడా చాలా బాగా అనిపించింది. అక్క వాళ్ళ బాబు దాన్ని పట్టుకోవచ్చా పట్టుకోకూడదా అని అడుగుతా ఆ పర్సన్ పట్టుకోమని చెప్పారు, బట్ వీళ్ళకి భయం ఉంటుంది కదండి పట్టుకోవడానికి. సో అది నిజంగా చాలా బాగా తింటుంది చూడండి నిజంగా.
हाँ, उसका बाद में लेंगे ना, दो मिनट। वीडियो पण बना नहीं तो।
అక్కడ బర్డ్స్ అన్నీ చూసి వచ్చేసిన తర్వాత ఇక్కడ జిప్ లైన్ యాక్టివిటీ ఉంటే ఇంక ఇది చేస్తాను ఇది చేస్తానని మారం చేస్తే ఇంకా పిల్లలు నలుగురు కూడా జిప్ యాక్టివిటీ చేశారు. ఎట్లా చేశారు ఏంటి అనేది చూడండి. నిజంగా అస్సలు భయం లేకుండా ఎలా చేశారంటే ఫస్ట్ టైం అండి చేయడం.
ಹಲೋ, ಆಡ್ತೀನಿ.
మా పిల్లలు అయితే అక్క వాళ్ళ పిల్లలకి అలవాటు ఉంది.
ಅವ್ಳು ನೋಡ್ತಾಳೆ, ಉತ್ತರ ಕಲ್ತಾಳೆ.
సో వాళ్ళకి స్కూల్స్లో అప్పుడప్పుడు బయటకు తీసుకువెళ్ళినప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ అనేవి చేపిస్తారు.
ಮಾಡಿದ್ರೆ ಮಾಡ್ತೀನಿ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಹೊರ್ಟೋಗ್ತಾಳೆ. ಮಾಡೇ ಮಾಡ್ತೀನಿ, ಬಾಡಿ ಬೆಳ್ಸೇ ಬೆಳೆಸ್ತೀನಿ.
సో విక్కీకి అండ్ మన కరణి పాపకి అయితే ఫస్ట్ టైం, బట్ వాళ్ళు కూడా భయం లేకుండా చాలా బాగా చేశారండి. అక్క వాళ్ళ బాబు అయితే ఫస్ట్ చేసేసాడు చిన్నవాడు.
ಅದೇ ಅಳಗಿಸ್ತವ್ರಿ ಇಲ್ಲೇ ನೋಡೋಣ.
ఇంకింకా విక్కీని ఇంకా కరణి పాప వస్తారు. లాస్ట్లో పెద్ద బాబు, సారీ థర్డ్లో పెద్ద బాబు వస్తాడు అండ్ లాస్ట్లో కరణి పాప వస్తుంది చూడండి.
ಅಳ ಬ್ರೋ, ಸೈಡ್ ತಗದೆ ನನ್ನ ಇವಾಗ ಆ ಒಂದು ಒರಿಜಿನಲ್ ಆಟ ತೋರ್ಸೋದು ಮೂವಿಲೆಲ್ಲ ಇವಾಗ ತೋರಿಸ್ತಾನೆ.
ఎలా?
ಒರಿಜಿನಲ್ ಆಟ. ಸ್ಪೀಚ್ ಮಾಡೋಣ ಹೆಂಗ್ ಮಾತಾಡ್ದ ಹೋದನಾಗ ಒಂದು ಸೊರೆ ಆರ ನಿಮಗೂ ಮತ್ತು ಪೊನ್ನಪ್ಪನಿಗೂ ಮತ್ತೆ ಮಾಡ್ತೀನಿ, ತೋರಿಸ್ತೀನಿ ನಾನು ಯಾರು ಅಂತ ಅವನಿಗೆ. ಕತ್ತಿಡ್ತೀನಿ ಅವ್ನ ಮೇಕಿಂಗ್ಗೆ. Side side return ಕಳ್ಸ. ಜಂಪ್.
వెళ్తావా?
ಅಣ್ಣ.
ఆ? మళ్ళీ కట్ అయిపోయింది.
చింతల్లి చింతల్లి.
ಆಹಾ, ಎದ್ದೆ
నేను వెళ్తా.
ಬ್ರೇಕ್ ಅದು ಹಾಕಿದ್ದು.
ఇప్పుడు ఏం చేస్తావు చింతల్లి?
నీకు నీకు టెన్షన్ అంటే వద్దు.
నేను వెళ్తా. నేను వెళ్తా.
ఆడ
నేను ఇంకోసారి వెళ్తాను.
ಬ್ರೋ.
అప్పుడు మా నెల్లి
అర్షి లక్షి భయంగా ఉంది కదా. చిన్నగా
ಹಲೋ ಗೋ.
కుక్క చూసింది. నేను వెళ్తా. నేను కూడా వెళ్తా.
అన్నీ మధ్యలో స్టక్ అయిందని సెకండ్ టైం అంటే ఇదేనా?
వెళ్ళొచ్చు.
ఇంకా అక్కడ జిప్ లైన్ యాక్టివిటీ అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని జింకలు ఉన్నాయంటే చూడ్డానికి వచ్చాము. పాపం ఇక్కడ వీటికి కొంచెం ఎండగా ఉంది, అంటే చిన్న చిన్న చెట్ల వల్ల. సో అవి ఎక్కడ నీడగా ఉంటే అక్కడే పడుకుని రెస్ట్ తీసుకుంటున్నాయి. కొన్ని అవి కూడా చూసేసిన తర్వాత ఇంకా పిల్లలది ఫన్ యాక్టివిటీస్ ఉన్నాయి, అంటే అడ్వెంచర్స్. ఆ అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా చేస్తామని పిల్లలు మారమాట. పిల్లలతో వెళ్తే అంతే కదండి, ఇంకేదన్నా కూడా మనము వాళ్ళకి ఓకే చెప్పాలి. సో ఇంత దూరం వచ్చి ఇంకా అది ఎందుకు చేయించకపోవడం అని చెప్పేసి ఇంకా అది కూడా స్టార్ట్ చేయించాం వాళ్ళతో. వాళ్ళు చేసిన అల్లరి అక్కడ అంతా ఇంత కాదు నిజంగా, పెద్ద పెద్ద కేకలు, అరుపులు. నిజంగా వాళ్ళు పడిపోతున్నారా లేకపోతే వాళ్ళు అట్లా కావాలని కేకలు వేస్తున్నారా అని అర్థం కాలేదు. సో కొన్ని కేకలు మరీ అంత పెద్ద పెద్దగా ఉంటే నేను అవి మ్యూట్లో పెట్టేశాను. అంత వాయిస్ ఓవర్ కూడా ఏమి ఇవ్వను, జస్ట్ మామూలుగా ఉంటుంది చూడండి.
సర్లే అయితే మళ్ళీ చేస్తానులే. ఆ.
పో పో పో. ఏయ్ రే రే, పడిలో పడిపోద్ది, ఎడుతుంది. నడిచి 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 ఓపుకో. చిన్ను దిగు.
ఇక్కడ ఇంకా మొత్తం అంతా చుట్టూతా తిరిగి చూసేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేస్తున్నామండి. సో మొత్తం పెట్టుకుని వెళ్ళిన ఛార్జింగ్ అంతా కూడా డౌన్ అయిపోయింది. సో ఇంకైతే నిసర్గధామ్ నుండి బయటకైతే వచ్చేసి మళ్ళీ వేరొక ప్లేస్కి వెళ్తున్నాము. అది వచ్చేసి చిక్ హోల్ రిజర్వాయర్ అండ్ ఇంకా అబే వాటర్ ఫాల్స్. ఇంకా వాటిని అయితే చూడడానికి వెళ్తున్నాము. మధ్యలో ఒక చోట లంచ్ చేసేసి ఇంకా అవైతే చూడడానికి వెళ్తున్నాము. సో మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించిందండి? మీకు నచ్చిందా లేదా? మరి మీ కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మళ్ళీ రేపు Chikkol reservoir and Abbey water falls మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, thanks for watching. Bye bye.